హలో అందరికీ, welcome back to my channel Diyas Time. And ఈరోజు ఏంటంటే KPHB shopping వెళ్ళినాం. సో అక్కడ ఎంత టైం స్పెండ్ చేసినా అసలు టైమే తెలీదు, అట్లుంటుంది షాపింగ్ అక్కడ. ఫస్ట్ మేము ఎప్పుడు వెళ్ళినా ఫస్ట్ ఫస్ట్ ఆర్కేకి అయితే ఫస్ట్ వెళ్తా, because దానిలో శారీ కలెక్షన్ ఏమొచ్చింది అండ్ యూట్యూబ్లో ఎప్పుడు అప్డేటెడ్ ఉంటాయి కదా, సో శారీ కలెక్షన్ చూద్దామని అయితే పక్కా వెళ్తా. సో అక్కడ చాలా మంచి కలెక్షన్ ఉంటుంది, reasonable prices ఉంటాయి. అండ్ లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి అండ్ శారీస్కి చాలా బాగుంటాయి. నాకు అందులో షాప్ చేయడం అయితే చాలా ఇష్టం. ఇక్కడ వచ్చేసి నేను రీసెంట్గా ఒక శారీ తీసుకున్నాను, లేస్ తీసుకుందామని చెప్పేసి ఈ స్టాల్లోకి వెళ్ళాను.
నేను ఒక
అతను అసలు అతను అయితే ఎంత కాస్ట్ చెప్తున్నాడో, దీనికంటే మనం బేగం బజార్ వెళ్ళినప్పుడు తీసుకోవడం బెటర్ అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నా. సో ఆ కాస్ట్లో మనకు రెండు వస్తాయి. సో అంత అంత చెప్తున్నాడు అనమాట రేటు. అంటే మనకు ఆల్మోస్ట్ తెలుసు కదా దేనికి ఎంత పడుతుంది, ఎక్కడ ఏ ప్రైస్ ఉంటుంది అని చెప్పేసి. సో లైట్ తీసుకున్నా.
సో నేను
ఇక్కడ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చూస్తున్నా. అసలు ఎన్ని ఇయర్ రింగ్స్ ఉన్నా మళ్ళీ ఇంకొకటి తీసుకుంటాం, because ఏదో ఒక శారీ కానీ ఏదో ఒక డ్రెస్ కానీ ఖచ్చితంగా యాడ్ అవుతుంది కాబట్టి దానికి మ్యాచింగ్ ఎలాగో ఉండాలి కాబట్టి ఇయర్ రింగ్స్ చూస్తున్నా. అసలు ఎన్ని ఇయర్ రింగ్స్ తీసుకున్నా ఇంకొకటి మాత్రం పక్కా తీసుకుంటా. నాకైతే ఇయర్ రింగ్స్ కలెక్షన్ చాలా ఇష్టం. బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అసలు ఎవరికైనా ఇష్టం ఉండకుండా ఉంటుందా? సో ఇలా నేను ఎన్ని తీసుకొని పెట్టానో అసలు చాలా ఉంటాయి నా దగ్గర. అయినా మళ్ళీ ఇంకొకటి కొత్తది తీసుకుంటా. ఆ స్టడ్స్ వచ్చేసి త్రీ హండ్రెడ్ చెప్పాడు, నాకు అంత అవసరం లేదు, కాకపోతే చూసాను బాగుందని చెప్పేసి త్రీ హండ్రెడ్ అలా చెప్పాడు. టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్కి అలా ఇస్తాడు అనుకుంటా. సో నేను అన్నిటి వరకు అయితే బార్గెనింగ్ చేయలేను, because కొందరు ఇస్తారు కొందరు ఇవ్వరు. అంటే వాళ్ళ వాళ్ళ ఫేస్ని బట్టి బార్గెనింగ్ చెయ్యాలా వద్దా అని డిసైడ్ అవుతా, because కొందరు కోపంగా ఉంటే చేయకుండా ఊరుకుంటాను అనమాట. అట్లా వాళ్ళ మెంటాలిటీని బట్టి మనం చేసుకోవచ్చు. ఇక్కడైతే చున్నీస్ కలెక్షన్ అసలు మస్తు క్రేజీ ఉండే చున్నీస్ కూడా. ఈ టాప్స్ అన్నీ కూడా one one fifty two hundred ఆ రేంజ్లోనే ఉన్నాయి. మంచి డైలీ వేర్కి అండ్ ఆఫీస్ వేర్కి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి చాలా బాగా యూజ్ అవుతాయి. పక్కా మీరు ఎప్పుడైనా కూకట్పల్లిలో స్ట్రీట్ షాపింగ్కి వెళ్తే ఇలాంటివైతే అన్నీ అని చెప్పను, కొన్ని కొన్ని మాత్రం మంచిగా ఉంటాయి. అసలు తీసుకున్న మన సెలెక్షన్ బట్టి మనం తీసుకుంటే మనకు వర్త్ అనిపిస్తుంది. పక్కా మీరు కూడా ట్రై చేయండి. అండ్ క్లాత్ వైజ్ అయితే కొన్ని కొన్ని బాగున్నాయి, అన్నీ బాగున్నాయి అని చెప్పను. నాకు నచ్చిన క్లాత్ అయితే నాకు కొన్ని కొన్ని నచ్చితే దాంట్లో మాత్రం నేను సెలెక్ట్ చేసుకున్నాను. And crop tops, lehengas, palazzo sets అసలు ఎంత క్యూట్ ఉండేనో. టూ ఫిఫ్టీ నుంచి ప్లాజో సెట్స్ అనమాట. హన్ అంటే నార్మల్గా ఎలా అంటే క్లాత్ వైజ్ వచ్చేసి కాటన్లో ఉంది, వితౌట్ చున్నీ అనమాట, ప్లాజో సెట్. సో సూపర్గా ఉండే క్లాత్ అయితే మంచిగా ఉండే. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్. ఎవరికైతే హ్యాండ్ బ్యాగ్స్ మ్యాచింగ్ కావాలి అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండాలనుకున్న వాళ్ళకి ఇవైతే పక్కా అన్నమాట. అంటే రెగ్యులర్గా మనం వేసుకునే దానికంటే ఏదో ఒక అఫీషియల్గా వెళ్ళడానికి రావడానికి చాలా బాగా కనబడతాయి. అండ్ ఈ చున్నీస్ వచ్చేసి నేను టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా చెప్పారు. కాకపోతే చాలా వరకు చున్నీస్ తీసుకున్నాం, సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో కూడా ఉన్నాయి. కాకపోతే బడ్జెట్ ఫ్రెండ్లీలో అని చెప్పేసి మేము త్రీ హండ్రెడ్ బిలోనే తీసుకున్నాం. One eighty, one ninety, two hundred, two twenty. మెయిన్గా ఇక్కడ ఏంటంటే chunnis one fifty hundred below కూడా ఉంటాయి. కాకపోతే మనం యూజ్ చేసుకునే దాన్ని బట్టి మనకి గెటప్ కోసం అని చెప్పేసి మనం ఇంకా మంచి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. So three fifty, four fifty ఆ రేంజ్లో కూడా ఉన్నాయి. కాకపోతే మనం బార్గెన్ చేస్తే మాత్రం పక్క తగ్గిస్తారనమాట. ఈ టాప్స్ కలెక్షన్ వచ్చేసి అండ్ ప పలాజో సెట్స్, నార్మల్గా టాప్స్ అన్ని టూ ఫిఫ్టీ. చెప్పుల కలెక్షన్ అయితే అసలు మనం చెప్పుల షాప్కి వెళ్తే ఎన్ని చెప్పులు చూస్తామో, ఎన్ని షూస్ చూస్తామో, ఎన్ని ఉన్నా మనకి ఇంకొకటి కావాలని అనిపిస్తుంది. సో అలా మస్తు కలెక్షన్ చూసినాం. అసలు కొన్ని మాత్రమే తీసుకున్నాం. ఎన్నిసార్లు ఎన్ని చూసినా కూడా అవి మనకు కంఫర్ట్ అనిపించేంతవరకు మళ్ళీ చెక్ చేస్తూనే ఉంటాం, వేసుకునే ఉంటాం. అసలు ఎంత ట్రై చేసినా కూడా లాస్ట్కి మనం సాటిస్ఫై అవుతేనే మనం పక్కా తీసుకుంటాం కదా. సో ఫుల్ కలెక్షన్ ఉండే అసలు, చెప్పుల కలెక్షన్ కానీ షూ కలెక్షన్ కానీ ఈ షాప్లో అయితే మంచిగా ఇచ్చిండు అసలు అతను. నేనైతే ఇదొక షూ అంటే కంప్లీట్ షూ కాదు, ఇదొక ట్రైల్ వేసి చూసా. అతను ఫోర్ ఫిఫ్టీ చెప్పాడు, త్రీ హండ్రెడ్ కల్లా నేను అంటే టూ ఫిఫ్టీ కల్లా అడిగాను, తను త్రీ ఫిఫ్టీ అన్నాడు అనమాట. ఇవి వచ్చేసి చేనేతవి, క్లాత్ వైజ్ అయితే చూ అంటే ఎంత స్మూత్గా ఉందో కాటన్ చేనేతది బాగుండే, సిల్క్లో కూడా ఉండే. ఆ కనిపిస్తున్నాయి కదా వీడియోలో, అవన్నీ వచ్చేసి సిల్క్ అన్నమాట. కింద ఇక్కడ మనకి పెట్టి ఉన్నాయి అవి కాటన్ అన్నమాట. చాలా బాగుండే క్లాత్స్. ఫోర్ ఫిఫ్టీ అలా చెప్పారు. మనం బార్గెన్ చేయడానికి అక్కడ ఏ ఉండదు, ఎందుకంటే ఇది ఒక్కటే స్టాల్ ఉంటుంది, అదే ప్రైస్లో ఇస్తాడు, ఇంకా వేరే ఏమి ఇవ్వడు. అన్ని టాప్స్ అన్ని టాప్స్ చిన్నపిల్లల డ్రెస్సెస్. అసలు మాకు ఒక చిన్నపిల్లల డ్రెస్ నచ్చింది, కాకపోతే దానిలో సైజెస్ అవైలబుల్గా లేవని చెప్పి మేము లైట్ తీసుకున్నాం. అతను చెప్పడం మటుకి నైన్ ఫిఫ్టీ అలా చెప్పాడు. కాకపోతే మేము దాన్ని బార్గెన్ చేసి అడిగితే ఫైవ్ ఫిఫ్టీ అన్నాం అన్నమాట. సో అతను సిక్స్ హండ్రెడ్కి ఇస్తా అన్నాడు. సో అక్కడ తీసుకుందామని చూసేసరికి సైజెస్ ఏం లేకుండే ప్రైజ్ అనుకుంటాం, అది వచ్చేసరికి అసలు వేరే అయిపోతుంది.
అసలు మనం వెళ్ళే ముందు ఒక.
మేము మేము వెళ్ళింది ఒక ఎక్స్పెక్టేషన్స్తో, మేము వచ్చింది ఇంకొక దాంతో. మా bill eleven thousand twelve thousand అలా కూడా అయ్యింది. చాలా అయితే చాలా వరకు షాపింగ్ చేసుకున్నాం. సో ఇది వీడియో KPHB shopping అనమాట. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and do subscribe my channel. Thank you for watching. Bye bye.